కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న దానికి వ్యతిరేకంగా సెప్టెంబర్ 23న బ్లాక్ డే కార్యక్రమాన్ని చేపట్టాలని కేంద్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. అందులో భాగంగా సిఐటియు కామారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో బీజేపీ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి సిఐటియు జిల్లా కన్వీనర్ కె చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల పిలుపు మేరకు దేశం మొత్తం కూడా బ్లాక్ డే నిర్వహించాలని చెప్పేసి సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలో కూడా అన్ని రంగాల్లో కూడా బ్లాక్ డే నిర్వహించడం జరిగింది. దీన్ని ప్రధానంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది కార్మిక వ్యతిరేక ప్రభుత్వంగా పనిచేస్తూ ఉన్నది. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అట్లాగే కనీస వేతనాలు 26,000 అమలు చేయాలని, పిఎఫ్ ఈఎస్ఐ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే ఈ బొగ్గుగని ప్రైవేటీకరణను ఆపాలని, ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ పరం చేయొద్దని చెప్పేసి, ప్రజల ప్రభుత్వం కాదు ఇది, ఇది పెట్టుబడిదారుల ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ 100 రోజుల పాలన అనేది మనకు కనిపిస్తూ ఉన్నది. దీని ద్వారానైనా ప్రజల కోసం ఆలోచించే ప్రయత్నం చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా సిఐటి జిల్లా కమిటీ తరఫున తెలియజేస్తా ఉన్నాం.